నేడు సంఘములో పరిశుద్ధాత్మ గురించి చాలా గలిబిలి జరుగుతుంది. త్రిత్వం అనే పదం లేదు, అంటే ట్రినిటీ అనే పదము లేదు. కాబట్టి చాలామంది దీని మీద అనేక కొత్త బోధలు చేశారు. అంటే ఏమిటి? అబద్ధ బోధలు చేశారు. ఎందుకంటే త్రిత్వం అనేది అర్థం కాకపోవడం వల్ల. ఎందుకంటే రెండు త్రిత్వం అనే పదం లేదు. త్రిత్వం అనే పదం సంస్కృత పదం. వీటి అర్థాలు నేను మళ్ళీ మీకు రేపు మెయిన్ వీడియో చేస్తాను, దాంట్లో మొత్తం వివరంగా చెప్తాను. మొత్తం క్రైస్తవ సంఘం గలిబిలి కావడానికి ప్రధానమైన విషయం ఎక్కడంటే ఈ త్రిత్వం గురించి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు గురించి సరిగా అర్థం చేసుకోలేకపోవడం వలన అనేక దొంగ బోధలు వచ్చాయి. ఈ దొంగ బోధలు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో బాగా ఎక్కువైపోయి రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. వీళ్ళకి భక్తి అవసరం లేదు, వీళ్ళకి ఇటువంటి ప్రశ్నలు వేయడమే. మరి వీళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు ఏంటో అర్థం కావటం లేదు. ఇది ఏనాడుదో ఎప్పుడుదో గొడవ, ఇది ఏరియనిజం అంటారు దాన్ని. దాన్ని పట్టుకొచ్చి ఇప్పుడు ఇంకా వేలాడుతూనే ఉన్నారు. ఈరోజు నాకు ఒక సోదరుడు నాకు కామెంట్ పెట్టారు. కామెంట్ పెట్టి ఏమని పెట్టారంటే చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథంలో ఏ విధంగా ఉందో అది పెట్టారు వాళ్ళు. దీని కారణం త్రిత్వం అర్థం కాక, త్రిత్వం రేపు చెప్తాను, ఇది ఒకసారి వినండి. ఆమెనైన వాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు ఏమనగా, అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు వారే ఈ సృష్టి కలిగించాడు, ఈ సృష్టికి ఆది ఈయనే. అంటే యేసు ప్రభు వారికి ముందు సృష్టి లేదు, కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు కాబట్టి ఈయన సృష్టించాడు. అలాగే యేసు ప్రభు వారిని కూడా తండ్రి అయిన దేవుడు సృష్టించాడు. తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఉన్నాడు, ముందు యేసు ప్రభు లేడు, యేసు ప్రభు ముందులో ఉనికిలో లేడు అని చెప్తారు వీళ్ళు. ఇది వృద్ధి, ఎందుకంటే తత్వం అర్థం కాక. నిజం చెప్పి ఒకసారి వినండి. ఆ యోహాను సువార్త 14:20 ఏ విధంగా ఉంది, నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. అంటే అర్థం ఏంటి? ఆ దినమున అనగా యేసు ప్రభు వారికి రెండవ రాకడ లేదా పరలోక రాజ్యంలో. అంటే త్రిత్వం గురించి అర్థం కావాలంటే ఈ భూలోకంలో ఉండగా ఏ మనుషుడికి కూడా పూర్తిగా అర్థం కాదు అని యేసు ప్రభు వారు స్వయంగా చెప్పారు. ఎక్కడంటే యోహాను సువార్త 14:20, 21, 20 వచనంలో చూసుకుని మళ్ళా చూసుకొని చెప్తున్నా, నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. అప్పుడే తప్ప త్రిత్వం గురించి ఎవరికి అర్థం కాదు. ఈ భూమి మీద ఉండగా మానవులు ఎవరికి అర్థం కాదని యేసు ప్రభువారు 14:20లో చెప్పారు. ఈ ట్రినిటీ అర్థం కాక దొంగ బోధనకి ఎక్కువైనాయి. నేను చెప్తాను తర్వాత. నేను జీవించుతున్నాను కనుక మీరును జీవింతురు అని చెప్పారు. ఈ పదం ఇది అది.